హలో అందరికీ, అందరూ బాగున్నారా? ఫస్ట్ టైం నా ఛానల్ కన్నా మీరు చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసిన తర్వాత నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈరోజు అయితే మేము పార్కుకి వెళ్ళాము. అంటే ఈరోజు అంటే సండే రోజు అనమాట. మా పాప రోజు పార్కుకి వెళ్ళాలా అని గొడవ చేస్తూ ఉంది. అది మా తమ్ముడు ఒక రోజు అయితే వాళ్ళని పార్కుకు తీసుకెళ్ళాడనమాట. అందుకని ఆ రోజు నుంచి అడుగుతూనే ఉంది. నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు. ఒకసారి వెళ్దామని వచ్చాము. చూసారు కదా ఎంత మంచిగా ఉందంటే అంత మంచిగా ఉందండి. టూ టూ థర్టీ త్రీకి అలా వచ్చాము. అసలు ఆ క్లైమేట్కి ఇక్కడుండే ఈ వాతావరణానికి చాలా అంటే చాలా బాగుందండి. చూసారు కదా మా చింటూ అయితే ఆనందానికి అవధులు లేవు. ఆడారు ఆడారు ఆడారు. లిటరలీ చెప్తున్నాను, వాళ్ళ కాళ్ళు నచ్చినాయో లేదో తెలియదు కానీ అంత బాగా ఎంజాయ్ చేశారు. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే వాళ్ళు అంత మంచిగా ఎంజాయ్ చేయడము నేను ఇక్కడే చూశాను అనమాట. ఒక ఇదిలోకి వెళ్ళిపోయినారనమాట. మనం కూడా ఇలా హాలిడేస్ ఉన్నప్పుడు పిల్లల్ని ఎక్కడికైనా తీసుకెళ్ళామంటూ మనకుండే స్ట్రెస్లు కూడా చాలా వరకు తగ్గుతాయండి. చూసారు కదా, ఇదే ప్లేయింగ్ ఏరియా. చాలా ఇటు సైడ్ అయితే ఈ కొండల కల్లా కాబట్టి అక్కడొక చోట అక్కడొక చోట అక్క చో అక్కడొక చోట ఈ పూలవనాలు ఇవన్నీ వేశారనమాట. కొన్ని చెట్లు వేశారు ప్రత్యేకంగా. అయితే నేను అన్నీ తీయలేకపోయినాను. ఈసారి వెళ్ళినప్పుడు ఇంకో పార్ట్ చూపిస్తాను. చూసారు కదా, ఇది వచ్చి పార్క్ అనమాట. ఇక్కడ కొన్ని స్నాక్స్ తెచ్చుకున్నాం మేమైతే, ఇక్కడ తీసుకొని తిన్నాము. ఇక్కడ చూసారా, కూర్చోవడానికి అడుగడుగున వచ్చి ఇలా వుడ్తో తయారు చేయించినారనుకున్నాను నేను. సేమ్ అలాగే ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగుంది. నేను ఇంత దగ్గరగా ఉండి లిటరల్లీ చెప్తున్నాను, నేను రాలేదు ఎప్పుడు, నాకు తెలియదు అనమాట. మా బాబు మా పిల్లలతోనే సరిపోతుందండి ఇంట్లో ఉన్నంతసేపు. ఇంకా మా చింటూ అడుగుతానే ఉంటే ఇంకా మా తమ్ముడిని ఎక్కడ దాన్ని కనుక్కొని ఇంకా వచ్చినాము. నిజం చెప్తున్నాను, ఎంత మిస్ అయ్యామో మేము. ఇంత దగ్గరుండి ఇవి చూడలేదంటే అసలు నమ్మలేకపోతారండి ఎవరైనా చెప్పినా కానీ. చూసారు కదా, ఇవైతే కాగితాల పూలు ఎన్ని రకాలు ఉన్నాయో అండి. నా చిన్నతనంలో అయితే నేను తెల్ల కాగితాలు ప్లస్ పింకు కాగితాల పూలు అయితే చూశాను. అన్ని వెరైటీస్ ఉన్నాయి అటు సైడు. ఇవి నవగ్రహ వనం అంట. అసలు ఎంత ఆశ్చర్యం అండి, నేను అసలు ఎక్కడ చూడలేదు. లిటరలీ చాలా బాగుందండి. నవగ్రహ అంటే తొమ్మిది దాంట్లతో వేశారనమాట ఏవో అవి. చూసాను దగ్గర నుంచి, చాలా అయితే చాలా బాగుంది. ఎవరైనా విజిట్ చేయని వాళ్ళు ఉంటే కంపల్సరీ వెళ్ళండి. ఇంకా అక్కడి నుంచి ఇంకో వైపు వచ్చినాము. చూసారా, ఇవన్నీ ముళ్ళ చెట్లు, కానీ కొన్ని ఫ్లవర్స్ ఉన్నాయన్నమాట. ఎంత బాగుందంటే అంత బాగుందండి, నిజం చెప్తున్నాను. అడుగడుగునా వేశారు. ఇంకా ఈ పూలు ఏంటియో ఈ చెట్లు ఏంటివో అయితే నాకైతే తెలియవు, తెలిస్తే కామెంట్ చేయండి. కొన్ని అయితే నాకు తెలిసినవి ఉన్నాయి ఫ్లవర్స్ అయితే. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. మన చుట్టుపక్కల రాయచోటి చుట్టుపక్కల ఏరియాలో ఉండేవాళ్ళు ఎవరైనా ఇక్కడికి విజిట్ చేయకంటే చెయ్యండి. చూసారా, మేము అనుకుండంగానే ఇంకా వర్షం పడిపోయింది. వర్షం అయితే భలే పడిందండి. ఆ వర్షానికి ఆ క్లైమేట్కి సూపర్ అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.